మా నాన్న నాకు దేవుడు కానీ ఈ రోజు కనిపిస్తున్న మా నాన్న మా నాన్న కాదు నాపై అసత్య ప్రచారం చేస్తున్నారు నేనెప్పుడు ఎవరిని ఆస్తులు అడగలేదు నా వ్యక్తిగత జీవితం గురించి మా నాన్నగారికి అపార్ధంగా చెప్పారు ప్రేమించి పెళ్లి చేసుకోవటంతోనే నా తండ్రితో నాకు విభేదాలు సృష్టించారని తెలిపారు మంచు మనోజు నా కోసం వచ్చిన మీడియాపై మా నాన్న దాడి చేసినందుకు క్షమించండి అని అన్నారు మంచు మనోజు బుధవారం ఉదయం మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు తన భార్య ఏడు నెలల గర్భవతిగా ఉన్న సమయంలో ఎన్నో బాధలు అనుభవించిందని ఇప్పుడు కనిపిస్తున్న తన తండ్రి అలా ఉండేవాడు కాదని అన్నారు మా నాన్న నాకు దేవుడు కానీ ఈ రోజు కనిపిస్తున్న మా నాన్న మా నాన్న కాదు నాపై అసత్య ప్రచారం చేస్తున్నారు నేనెప్పుడు ఎవరిని ఆస్తులు అడగలేదు నా వ్యక్తిగత జీవితం గురించి మా నాన్నగారికి అపార్థంగా చెప్పారు ప్రేమించి పెళ్లి చేసుకోవటంతోనే నా తండ్రితో నాకు విభేదాలు సృష్టించారు ఈ విషయంలో నా భార్య ఏడు నెలల కూతురి పేరుని లాగుతున్నారు నేను సొంతకాలం మీద నిలబడటానికి ప్రయత్నిస్తున్నాను మీడియాపై దాడి చేయడం బాధ కలిగించింది అందుకు క్షమాపణ చెబుతున్నాను ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెట్టి అన్ని నిజాలను బయటపెడతానంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు మంచి మనోజు పోవాలి నేను కూడా నేను అడగట్లేదు ఒకటే అడుగుతున్నాను మీకు నిజం తెలియాలి అందుకోసమే ఏం వీడు అన్నీ బయట పెడుతున్నాడు అనుకోవచ్చు కానీ ఈరోజు నాకు భార్య పిల్లలు ఉన్నారండి ఈ రోజు నేను నిలబడకపోతే రేపు నా కొడుకు పెద్దోడైన తర్వాత కూతురు పడి నేను పెద్ద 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 అయిన తర్వాత వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోలేను నేను దొంగతనం చేసి వేరే వాళ్ళు కడుపులు కొట్టి నా పిల్లల మొహం నేను చూడలేను ఆ కూడు నా పిల్లలకి పెట్టలేను మా నాన్న నన్ను అలా పెంచలేదు మా అమ్మ నన్ను అలా పెంచలేదు మధ్యలో మా అమ్మను అలిగిపోతుంది మా అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి నేను అబద్దాలు ఆడారు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంది అమ్మ నువ్వు వెళ్ళిపోయి ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతే వీడిని చూసుకుంటావు మేమంటే మేము మంచిగా మాట్లాడి పంపిస్తా అంటే నమ్మి ఆవిడ మూడు రోజుల నుంచి దడదడగా ఉంటే వెళ్ళింది ఎల్లు అమ్మ అంటే ఏజీ కలడం వాస్తవం చూపించుకొని ఇమ్మీడియట్గా మా అన్నింటికి వెళ్ళిపోయి అన్నింట్లో పడుకున్నారు మీకు ప్రతిదీ తెలుస్తుంది ఈ రోజుల్లో ఏది దాచలేరు మరి ఇంత క్యారెక్టర్ అసోసినేషను నేను చేయని దానికి ఇచ్చేశారు వచ్చేసారు వచ్చేసారని నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డనయ్యానని అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమ్మునుంటారా అండి ఈరో నేను గమ్మునుంటే ఎలా అండి తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్నీ నేనే అండి ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు నేను మా ఇంట్లో ఆధారపడను నేను నా సినిమాలు చేసుకుంటున్నాను తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది లాక్డౌన్లో నా హంబ్రహ్ మస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఈ ఊర్లో వద్దని మేము అక్కడ కూర్చొని నేను మనోజ్ నువ్వు బొమ్మలు ఇస్తావు కదా కథలు రాస్తావు కదా బొమ్మలకి ఆత్మ నిర్భారని నరేంద్ర మోడీ ఇది అనౌన్స్ చేశారు ఈ బొమ్మలు ఇవి నీకు బొమ్మలు ఇష్టం పిల్లలు ఉన్నారు మనమే క్రియేట్ చేద్దాం బొమ్మలు అంటే లాక్డౌన్లో నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ నా ఫ్రెండ్స్ కూడా పెద్ద కష్టపడి వచ్చిన వాళ్ళండి వాళ్ళకున్న కొంతలో నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరిని ఒకరు కాపాడుకుంటూ నిలబడి ఈరోజు మనీ అండి నేను నా భార్య తను కష్టపడుతుంది ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి ఈరోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను అందుకే ఈరోజు నేను నిలబడ నిలబడపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు ఎవరికి కరెక్ట్ కాదు ఇన్నాళ్ళు నన్ను ఓకే కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసమో ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా మంచి కోసం నిలబడుతున్నాడా అనేది రోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్నీ వదులుతాను మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను చెప్పాను కదండి చెప్పాను కదండి వినయన్ మా అన్న విష్ణు అని అవునండి నన్ను హాజరుపరచమన్నారు రమ్మన్నారు మీరందరు చూశారు నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది మేడ కాలు మూడు వారాల క్రితం ఫైట్ లో నాకు మజిల్ టారైంది గ్రేడ్ వన్ టైర్ రైట్ లెగ్ లో లెఫ్ట్ లెగ్ లో మళ్ళీ డబ్బులు దిగిలేమన్నా సో అందుకే కొంచెం బ్యాలెన్స్ ఇది ఉంది మందులు హెవీ మెడికేషన్ ఇచ్చారు ప్యాచ్ హెవీ ప్యాచ్ కూడా వేసారు నాకు దానివల్లే కొంచెం నడుస్తున్నాను అండ్ ఇప్పుడు అందుకే రిక్వెస్ట్ చేసుకుని సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి పాపు ఉంది సెటిల్ చేసుకొని నేను వస్తాను సార్ కొంచెం సెట్ చేసుకుని అని

అప్పుడు మాట్లాడదాం సార్ మనోజ ఎవరా అని చెప్తానండి నాకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలి కమిషన్ ఆఫీస్కి వెళ్తాను వాళ్ళని కలుస్తాను రిక్వెస్ట్ చేసుకుంటాను మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తారు ఐదున్నరకు మాట్లాడతానన్నా థ్యాంక్స్ అంజిత్ అన్న ఇంకా అన్న సారీ సారీ అన్న సూర్యమన్న సారీ అన్న సారీ అన్న प्रस्त चूस् मनोजलो